వనపర్తి జిల్లా కొత్తకోట మున్సిపాలిటీ నామినేషన్లు నిన్న ముగియడంతో ఈ రోజు ఉదయం ఆరు గంటలకు టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలు ఇంటింటి ప్రచారంలో మునిగిపోయాయి. ఇక గెలుపు మాది అంటే మాది అంటూ ఎవరికి వారు అంచనా వేసుకుంటున్నారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు అభ్యర్ధులు పలు హామీలు గుప్పిస్తున్నారు.
వీడియో తీయట్లే. బీజేపీకి ఓటేనైనా
ఏం చేయలే, బీజేపీ అభిమానం మీద బీజేపీకి వేసినాం.
అదే అదే ఈసారి మాత్రం కమలం పువ్వు గుర్తుకు ఓటేనైనా నేను అందుబాటులో ఉంటా. ఇట్లా ఫోన్ కూడా.
ఓకే.